నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నారావారిపల్లెలో ప్రభుత్వ అధికార లాంఛనాలతో ముగిశాయి. తల్లిదండ్రుల సమాధుల పక్కనే అంతిమ సంస్కారాలు నిర్వహించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్ సహా కుటుంబ సభ్యులు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు రామ్మూర్తి భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. ఏపీ సీఎం చంద్రబాబు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు ముగిశాయి. స్వగ్రామం నారావారిపల్లెలో ప్రభుత్వ అధికార లాంఛనాలతో రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నిర్వహించారు. తల్లిదండ్రులు అమ్మణమ్మ, ఖర్జూర నాయుడు సమాధుల పక్కనే రామ్మూర్తి అంతిమ సంస్కారాలు నిర్వహించారు. రామ్మూర్తి భౌతిక కాయానికి మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ నివాళులు అర్పించి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. చంద్రబాబు, భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్ సహా కుటుంబ సభ్యులు రామ్మూర్తి నాయుడు అంత్యక్రియల్లో పాల్గొన్నారు.
నాకంటే ముందు నా కెమెరాలోకి వస్తుంది. జూమ్ చేసుకుంటేనే ఆ మాత్రం ఇది.
తెలుగుదేశం ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు నారావారిపల్లెకు చేరుకుని రామ్మూర్తి నాయుడి పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. సినీ నటుడు మోహన్ బాబు, మంచు మనోజ్, రాజేంద్ర ప్రసాద్, సినీ నిర్మాత ఎన్వి ప్రసాద్ రామ్మూర్తి భౌతిక కాయానికి నివాళులర్పించి అంజలి ఘటించారు. రామ్మూర్తి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
ఒక మాస్ లీడర్, ఆయన ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బంది పడి చాలా రోజుల పాటు ఆరోగ్యంగా బాగలేకుండా ఆయన ఈరోజు మనల్ని వదిలి వెళ్ళిపోవడం కూడా నిజంగా కూడా చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, ఆయన లేని లోటు అటు కుటుంబానికే కాదు జిల్లా ప్రజలకు, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజానీకానికి అంతా కూడా తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన ఆత్మ శాంతి కలగాలని ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.
మంచి మిత్రుడు నాకు. నేను మీ అందరికీ తెలుసు, హీరోగా తిరుపతిలోనే చాలా ఎక్కువ సినిమాలని షూటింగ్ చేసేవాడిని. అప్పట్లో మేము జిగిరి దోస్తులం, చాలా మంచి మిత్రులం, కలిసి తిరిగేవాళ్ళం, కలిసి ఆడుకున్నాం, కలిసి కలిసి ఉన్నాం చాలా కాలం పాటు. ఇవాళ ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోయాను నేను. తన ఆరోగ్యం కూడా బాగోలేదు. ఎప్పటికైనా మీ అందరికీ తెలుసు, ఫైనల్గా డెస్టినేషన్ దేవుడు ఇవాళ. బట్ రామ్మూర్తి నాయుడు గారు చాలా అద్భుతమైన మిత్రుడు, చాలా చాలా వెరీ ఫ్రెండ్లీ. ఒక మంచి మిత్రుణ్ణి ఇవాళ కోల్పోయాను.
రామ్మూర్తి నాయుడు చితికి ఆయన కుమారుడు సినీ నటుడు నారా రోహిత్ నిప్పు పెట్టడంతో అంత్యక్రియలు ముగిశాయి.